అక్కడ మంచంపై కూర్చుని ఉన్న ఆ చేను యజమాని అయిన ఓ బ్రాహ్మడు వీళ్ళని చూసి, రాజా, మీరు ఈ సైన్యం ఎంటపడి వెళుతున్నారు. అలసిపోయి ఉన్నారు. జొన్న చేను కుంకులు తినడానికి సిద్ధంగా ఉన్నాయి. సందేహం లేకుండా అందరూ ఆ కుంకులు తిని మీ ఆకలి తీర్చుకుని విశ్రాంతి తీసుకుని వెళ్ళండి. మీకు ఆతిథ్యం ఇవ్వడం నా కర్తవ్యం అంటూ ప్రార్థించాడు. రాజు ఆ బ్రాహ్మణుని ఔదార్యానికి ఎంతో సంతోషించి ఆ కుంకులు తిని ఆకలి తీర్చుకోమని తన పరివారంతో చెప్పాడు. రైతు కాసేపటి తరువాత ఏదో పనిపై మంచంపై నుండి దిగివచ్చాడు. తన జొన్న చేనంతా తినివేస్తున్న వారిని చూడగా అతనికి దుఃఖం ముంచుకు వచ్చింది. సరాసరి రాజు దగ్గరికి వెళ్ళి, రాజా, ఇదేమిటి? ధర్మవంతుడివి అని నీకు పేరు. నీ పరివారం అన్యాయంగా నా చేనంతా నాశనం చేస్తున్నారు. ఇది నీకెలా న్యాయం తోచింది? నేను పేదవాడిని.